జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్ని లైట్ తీసుకున్నారా, స్థానిక ఎన్నికల్ని, రేపు రాబోయే ఎన్నికలు? ఎందుకంటే ప్రస్తుతం ఇప్పుడు మనం సెప్టెంబర్లో ఉన్నాం, సెప్టెంబర్ అయిపోతుంది, అక్టోబరు. వాస్తవానికి మూడు నెలల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలి అనేది ఎన్నికల కమిషన్ ఇప్పటికే కలెక్టర్లకు ఆదేశించింది. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది ఎన్నికలకి. అయితే ఇక్కడ కీలకమైన అంశం, అక్టోబర్లో లండన్ టూర్ పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే గ్రామస్థాయి కమిటీలు వేయడానికి డిసెంబర్ వరకు డెడ్ లైన్ విధించారు. అయితే డిసెంబర్ వరకు డెడ్ లైన్ విధించారు. ఈ లోపల స్థానిక ఎన్నికల ప్రక్రియ కూడా ఈ మూడు నెలల్లో దాదాపుగా పూర్తి చేస్తారు. జనవరిలో ఎన్నికలకు వెళ్ళాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారు. ఈసీ కూడా ఇదే చెప్పారు, ఎన్నికల కమిషనర్ కూడా ఇదే చెప్పారు. సో ఇంకా ఇక్కడ గ్రామ కమిటీలు వేయడానికే డిసెంబర్ వరకు డెడ్ లైన్ విధిస్తే, అక్టోబర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎవరికి అందుబాటులో ఉండకుండా లండన్ వెళ్ళి కూర్చుంటే, ఇక తర్వాత నవంబర్ డిసెంబరు ఆ రెండు నెలల్లో ఆ కమిటీలు వేయడానికి గ్రామ స్థాయిలో ఇదే సమయం సరిపోద్ది కదా. ఇక ఎన్నికలకు ఎలా సిద్ధమవుతారు? ఎన్నికలకు అసలు స్థానిక సంస్థల ఎన్నికలకు, స్థానిక ఎన్నికలకు రంగంలో దిగుతారా లేదా వైసీపీ? ఆల్రెడీ మొన్న అంత ప్రిపేర్ అయ్యి అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఒక్క జడ్పీటీసీ ఉప ఎన్నిక స్థానం, అది కూడా సొంత నియోజకవర్గంలోనే గెలవలేకపోయిన పరిస్థితి. కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. ఒంటిమిట్ట, పులివెందుల రెండు చోట్ల ఓటమి పాలైన పరిస్థితి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు స్థానిక ఎన్నికలు జరిగితే ఎలా నెగ్గుకు రాగలుగుతారు? ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వకుండా, ఇప్పటి నుంచి ఇంకా గ్రామస్థాయి కమిటీలే వేయకుండా, ఎక్కడికక్కడ సమన్వయం లోపం ఉందని స్పష్టంగా కనబడుతుంది. ఇంకా మా నాయకులు గేరు మార్చలేదని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఎన్నికలకు అసలు వెళ్లే ఉద్దేశం ఉందా, లేదంటే ఎన్నికల్ని లైట్ తీసుకుంటున్నారా స్థానిక ఎన్నికల్ని Jagan అనేది చూడాలి.